సార్ నమస్కారం సార్.
మల్లేశం, నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇస్తే కదరా నేను నీకు తమ్ముడు.
ఇచ్చినా కానీ మళ్ళా కలిసిన సార్, నాకు మొత్తమే కరోనా మునుగోడు
కరెక్టే రా నీకు. నువ్వు మొన్న కారు కిరాయికి పోయినావు ఎలక్షన్ లో, ఎవరు కోటేయమని చెప్పినావురా? నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేయమని చెప్పలే నువ్వు కారు కిరాయికి పోయిన వాళ్ళకు?
ఎప్పుడు ఎవ్వరు చెప్పలేదు సార్. ఏ ప్రమాణం అంటే
వాళ్ళని తీసుకొచ్చి నీకు నీ ముందు పెట్టి అలా నువ్వు ఏ కారులో అయితే నువ్వు కిరాయికి తీసుకుపోయినావో ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేయమని చెప్పినా వాళ్ళని తీసుకొచ్చి నీకు సిద్దిపేట నీ ముందు చెప్పిస్తా.
నేను నేను ఎవ్వరికి ఓటేపియలేదు సార్. నేను ఏ ప్రాబ్లం నేను మీకే పెట్టినా సార్.
నా ముందే చెప్పిండ్రా భయ్, నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కారు కిరాయికి పోయి కారులో కూర్చున్న వాళ్ళకు బీఎస్పీ కోటేయమని చెప్పిన వాళ్ళని కలిపిమంటే కల్పిస్తా.
మొన్న
సిద్దిపేటలో ఉంటాడు,
కలిపిన సార్, నేను ఎవరిని అనలేదు. వాళ్ళే ట్రాక్ తీస్తాం
మాట్లాడతాను. నువ్వు సిద్దిపేటకు రా, నువ్వు సిద్దిపేట నేను ఉన్నప్పుడు కలు పిలిపిస్తా వాళ్ళని. ఓకే, ఇప్పటికైనా మంచిగా ఉండు, ఇప్పటికైనా మంచిగా ఉండు.
సార్. నేను
నీకు దళిత బంధు పెడదాం అనుకున్నావు, అదేదో కింద మీద అయింది, ఇప్పుడు గవర్నమెంట్ పోయింది. మంచిగా ఉంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం, కానీ ఇక డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఏదైనా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం. ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది నీకు యాభై వేలు ఇచ్చిన ఒకసారి నేను.
అదే సార్ కలిసినాక
నియత ఉండాలట, నువ్వు ఆ మాట చెప్పవు ఎందుకు?
నేను ఏమన్నా సార్, మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతలే కదా సార్. అప్పుడు రవాణా వచ్చినాకనే అంతకుముందే కరోనా వచ్చి నేనేం చెప్పు సార్, నీ దండం పెడతాను.
నువ్వు బీఎస్పీ కోటేమని చెప్తావు నా ఎలక్షన్ లో?
నేను ఎవరికి చెప్పలేదు సార్.
నీకు కల్పిస్తా వాళ్ళను, నేను నీకు కల్పిస్తా. సిద్దిపేటలో నేను ఉన్న రోజు రాను, నీకు కల్పిస్తాను.
వస్తా సార్, నేనేందుకు చెప్పినా సార్.
చెప్పిన వాళ్ళని నీకు కల్పిస్తా, నీ ముందు చెప్పిస్తా. ఓకే,
సరే సార్, నేను ఎప్పుడన్నా తరపు చేసినా సార్, మీ ఎంబడి మేము ఉన్నాం. ఎప్పుడు నేను సార్ విషయంలో మాట్లాడాను.
అదే బీఎస్పీ కోటేయమని చెప్పి నువ్వు ఏం తప్పు చేయలేను, మంచోనివి, నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేయమని చెప్పినావు అంతే.
నేను ఎమ్మెల్యే ఏదనలేదు సార్. నేను ఎవరు లేని పుట్టిస్తే నేనేమి.
పిలిపిస్తా వాళ్ళని పిలిపిస్తా. రైట్, నువ్వు సిద్దిపేటలోనప్పుడు కలువు నాన్న, నీకు కల్పిస్తా వాళ్ళని.